శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి ఈ పదిహేను రోజుల్లో kanyarasi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. kanyarasi అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం kanyarasi కింద పరిగణిస్తాం. ఈ పదిహేను రోజుల గ్రహస్థితిని పరిశీలిస్తే తృతీయంలో కేతువు, భాగ్యస్థానంలో రాహువు, ఈ రెండింటి మధ్య కాలసర్పదోషం అనేటువంటిది జరుగుతుంది. చతుర్థ స్థానంలో కుజ శుక్రులు ఉన్నారు. పంచమ స్థానంలో రవి, శని, బుధులు సంచరిస్తున్నారు. ఆరవ ఇంట కుంభంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ గ్రహ గతుల్ని గనక మనం పరిశీలిస్తే ఈ kanyarasi వారికి చాలా విషయాల్లో అత్యంత అనుకూలంగా ఉంది. ఏది పట్టినా బంగారమే అన్నట్టుగా ఉంది. చేసిన ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. అన్ని రకాల విద్యార్థులకి విద్యాయోగం బాగుంది. ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారస్తులకి వాళ్ళ వ్యాపారంలో చక్కటి ప్రోత్సాహం, ఆర్థిక లాభం, ధనలాభం, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అనేక అంశాల్లో మంచి ఫలితాలు రాబోతున్నాయి. kanyarasi రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ప్రజాకర్షణ, జనాకర్షణ పెరిగి నూతన పదవులు కూడా లభించే పరిస్థితి గోచరిస్తుంది. ఇటువంటి అనేక రకాలైన శుభ ఫలితాలని kanyarasi వారు పొందగలుగుతున్నారు. మరి అన్నీ బాగున్నాయి, మరి సమస్య ఏమిటి అని గనక ఆలోచిస్తే ఒక ఒకటి రెండు విషయాల్లో మాత్రం అనుకోని ఇబ్బందులు ఉన్నాయి. అంటే సహజంగానే ఓర్పు, సహనం, పట్టుదల మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి నుంచి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు ఎవరు చేయలేరు అనుకున్నటువంటి కార్యక్రమాలని సునాయాసంగా చేసి ప్రజల్ని ఆశ్చర్యపరిచేటువంటి మానసిక శక్తి మీకుంటుంది. శారీరకంగా చాలా కష్టపడతారు.
దీనజనోద్ధరణ, పేదవాళ్ళకి సేవ చేయటం, వృద్ధులకి సహాయం చేయటం, రోగులకి సర్వీస్ చేయటం, ఇవన్నీ కూడా మీలో దాగి ఉన్న, మీరు చేసిన, చేస్తున్న అనేక రకాలైనటువంటి మంచి లక్షణాలు. ఇవన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో మీ మాట పైచేయిగా ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆడింది ఆట, పాడింది పాటగా సాగిపోయేటువంటి పరిస్థితి ఉంది. జీవిత భాగస్వామి విషయంలో చక్కటి అవగాహన కుదురుతుంది. అలాగే మీరు చేసేటువంటి నిర్ణయాలు కూడా చాలా బాగుంటాయి. కానీ ఇక్కడ అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల, భాగ్యస్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావం వల్ల మానసిక చాంచల్యం, మానసికమైనటువంటి వేదన కలుగుతాయి. గృహ సౌఖ్యం ఉంది, వాహన సౌఖ్యం ఉంది, అంటే ఇల్లుంది, వాహనం ఉంది, డబ్బుంది, పదవి ఉంది, పేరుంది, ఉద్యోగం ఉంది, ఆర్థికపరమైన అంశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. కానీ అనవసరమైన మానసిక వేదన మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. నమ్మించి ద్రోహం చేసేటువంటి వాళ్ళు, నమ్మక ద్రోహుల యొక్క ద్రోహం ఏదైతే ఉంటుందో అది మానసిక ఆందోళనకి ఒక కారణం అవుతుంది. ఇకపోతే kanyarasi వారికి కుజగ్రహ అనుగ్రహం కావాలి, అలాగే రాహుగ్రహం యొక్క అనుగ్రహం కూడా కావాలి. ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత కోసం, రాహుగ్రహ అనుకూలత కోసం శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. అమ్మవారిని నిమ్మకాయ కుంకుమతో పూజించండి, అర్చించండి, ప్రార్థించండి. చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. ఇక కుజగ్రహ అనుగ్రహం కోసం కోతులకి ఆహారాన్ని పెట్టండి. మంగళవారం నాడు నియమాలు పాటించండి, అంటే ఉపవాసం ఉండటం, ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో సింధూరంతో అర్చన చేయించటం వంటి చేసేటట్లయితే చక్కటి జీవితం, మంచి భవిష్యత్తు, అలాగే చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనా సరే దిగ్విజయంగా పూర్తవటం అనేటువంటివి తప్పకుండా జరుగుతాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ kanyarasi వారికి ఎంత సున్నితమైన హృదయం ఉంటుందో అంత కఠినమైన మనసు ఉంటుంది. కనుక మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఒకవేళ మీరు గనక వ్యాపారస్తులైతే మీరు తీసుకునేటువంటి వ్యాపారపరమైన నిర్ణయాల్లో వ్యాపార భాగస్వాముల యొక్క సలహాలు సూచనలు పాటించండి. మిగిలినటువంటి వారు కుటుంబ సభ్యుల యొక్క, ఆత్మీయుల యొక్క, మీ మేలు కోరే వారి సూచనలు సలహాలు తప్పనిసరిగా పాటించండి. కించిత్ ఆవేశం ఉంటుంది. ఆవేశం అనర్థదాయకం. ఆవేశపడినందువల్ల ఇబ్బందులు వస్తాయి. ఆర్థికపరమైన అంశాల్లో రుణాలు చేయటం మానుకోండి. చేసినటువంటి రుణాలని క్రమక్రమంగా తీర్చడం అలవాటు చేసుకోండి. మరి రుణాలు ఎలా తీరుతాయి అంటే నేను ఇందాక చెప్పిన కుజగ్రహ పరిహారం చేయండి. దాంతోపాటు మీరు మరొక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, రుణాలు తీర్చాలి అంటే కొత్త రుణాలు చేయటం ముందు ఆపాలి. అలా ఆపకపోతే ఈ రుణం చేయటం అనేటువంటిది మీకు ఒక వ్యసనంగా మారే అవకాశం ఉంది. కనుక ఇది అతి ముఖ్యమైన విషయం. ఈ విషయాన్ని kanyarasi వారందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తండ్రితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. kanyarasi వారు గనక పుత్ర సంతానాన్ని కలిగి ఉంటే పుత్ర సంతానం యొక్క ప్రవర్తన కానీ వారి మాట తీరు కానీ మీకు నచ్చదు. దానివల్ల కొన్ని భేదాభిప్రాయాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. తండ్రి కొడుకుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త పడండి. మీరు ముఖ్యంగా చేయవలసిన మరొక ముఖ్యమైన పరిహారం ఉంది. kanyarasi వారు ఏదైనా సరే ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు, ఒక ముఖ్యమైన నిర్ణయం చేసేటప్పుడు, శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు, దేవాలయ దర్శనం చేసేటప్పుడు, ఏ ముఖ్యమైన పని చేయాలనుకున్నా మీ మేనమామ గారి ఆశీస్సులు పొందండి. వారి ఆశీస్సులతో ఏ పని మొదలుపెట్టినా కూడా అనంతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. చేసేటువంటి ప్రతి పనిలో విజయ ఢంకా మోగిస్తారు. మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతారు. అన్నీ బాగున్నాయి. అనవసరమైన ఆందోళనల్ని వదిలివేయండి. అతిగా ఆలోచించకండి. దీనివల్ల మీకు కించిత్ అనారోగ్య సూచనలు వస్తాయి. అవేమిటంటే శిరోవేదన, నడుం నొప్పి, జలుబు, దగ్గు, జ్వరబాధ ఇవి ఏర్పడే అవకాశం ఉంది. అలాగే చర్మ సంబంధమైనటువంటి ఎలర్జీస్, చర్మ రోగాలు కూడా ఎమ్మడపడే అవకాశం ఉంది. ఇటువంటి వచ్చినప్పుడు లేదా ఇటువంటి వచ్చిన వాళ్ళు, కొన్ని దీర్ఘరోగాలతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా kanyarasi వాళ్ళు ఉండేటట్లయితే ఈ పదిహేను రోజుల్లో రథసప్తమి వస్తోంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సూర్యగ్రహ ఆరాధన చేసి తీరాలి.
కనుక సూర్యాష్టకం పఠించండి, సూర్యగ్రహ ఆరాధన చేయండి, ఆదిత్య హృదయం పఠించండి, పారాయణ చేయండి. మీకు చేత కాకపోతే ఎవరితోనైనా సరే చేయించుకోండి. ఇటువంటి పరిహారాలన్నింటినీ చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. విదేశాల్లో నివసించేటటువంటి kanyarasi వారు, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేసేటువంటి వారికి పదిహేను రోజులు అత్యంత అనుకూలమైన కాలం. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలను చేయండి. ఈ పరిహారాలు చేసి kanyarasi వారందరూ అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.